YouTube news channel of journalist association Andhra Pradesh వారి ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. పట్టణంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భవనంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటైన కమిటీ సభ్యుల చేత రాష్ట్ర కమిటీ వారు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు అవసరమైన విద్య, వైద్యం, ఇంటి స్థలాలకు సంబంధించినవి ప్రభుత్వం నుండి వారికి అన్ని అందే విధంగా తమ వంతు కృషి చేస్తామని తెలిపారు.
చెందినటువంటి సత్యసాయి జిల్లా చెందినటువంటి ఒక జవాన్ మురళీ నాయక్ అనే జవాన్ వీరమరణం పొందడం జరిగింది.
జర్నలిస్టుల యొక్క సపోర్ట్ కూడా మేము ఎల్లవేళలా అందించడానికి ప్రభుత్వానికి సహాయ సహకారిగా పెద్ద ప్రజలకు మధ్యన మేము నడుచుకుంటామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు పల్నాడు జిల్లా కమిటీ సభ్యులు మా వాళ్ళు తెలియజేశారు. అరవింద్ బాబు గారు మాకు మాట ఇచ్చున్నారు,
మధ్యలో ప్రసంగంలో మల్లారెడ్డి మల్లికార్జున రెడ్డి గారు మన ఫార్మర్ అండ్ ప్రెసిడెంట్ మధ్యలో ప్రసంగం ఆపారు. ఎమ్మెల్యే గారు వచ్చినందుకు మళ్ళీ తన ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా కోరుచున్నాము.
వంతు కృషి చేస్తానని చెప్పేసి శాసనసభ్యులు అరవింద్ బాబు గారు తెలియజేస్తున్నారు. పెద్దలకు తెలియజేస్తున్నాము, ప్రభుత్వం తరఫున మా యొక్క జర్నలిస్టులకు పడుతున్నటువంటి కష్టాలు, సమస్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని గుర్తిస్తూ అక్రిడేషన్లు కానివ్వండి, ఇళ్ల
సెల్ ఫోన్స్లో చేస్తూ ఉంటారు, సెల్ ఫోన్స్లో చూస్తూ ఉంటారు. అయ్యో ఇంట్లో కూర్చొని చేసే కార్యక్రమాలు ఖాళీ టైంలో అనుకుంటారు. కానీ దానికి ఒక ప్రత్యేకమైన స్టాండ్ ఒకటి ఉంది. వాటికి సంబంధించిన విధి విధానాలు గవర్నమెంటే ఒక జీవో పాస్ చేసి ఎట్లా చేయాలి, ఏంది అసలు యూట్యూబ్ అనేది, అసలు ఏంది, అసలు ఎందుకు యూట్యూబ్ అనేది, దాని మీద వాళ్ళు ఒక ప్రణాళిక చేసి ఇది టెక్నాలజీ ద్వారా పంపించడం జరిగింది. ఈ టెక్నాలజీలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక కార్యక్రమం జరగగానే దాన్ని యూట్యూబ్ ద్వారా ఎమ్మటే విత్ ఇన్ సెకండ్స్లో రిలీజ్ చేయటం, దాన్ని ప్రతి ఒక్కరికి ప్రజెంటేషన్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే.